జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము అందరి జీవితాల్లో ఎలాంటి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుంది? మంచి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుందా? ఏవైనా చిన్న చిన్న జాగ్రత్తలు సూచిస్తుందా? ఏదైనా ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటే వాటికి గోచారాలు సప్ గోచారం సపోర్ట్ చేస్తుందా? లేదా గోచారం ప్రస్తుతం తాత్కాలికంగా వాయిదా వేయమని చెప్తుందా? తదితర అంశాలన్నీ కూడా మనం రాసుల వారీగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ముందుగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో గోచార గ్రహస్థితులు రెండు వేల అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు గురు భగవానుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఏప్రిల్ నుంచి ఏప్రిల్లో గురు భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారుతున్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శనేశ్వరుడి సంచారం జరుగుతూ ఉంది. అలాగే ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడి సంచారం జరుగుతూ ఉంది. ఇవి గోచర గ్రహస్థితులు. అంటే మనం సంవత్సరానికి తీసుకున్నప్పుడు లాంగ్ ట్రాన్సిటింగ్ ప్లానెట్స్దే మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ నాలుగు గ్రహాన్ని తీసుకోవడం జరిగింది. మిగతా గ్రహాలు మనం మాస ఫలితాల్లో లెక్క పెట్టుకుంటూ ఉంటాము. సో ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం రాశుల వారీగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి గోచార గ్రహస్థితులు ఎలాంటి ఫలితాన్ని ప్రసాదిస్తున్నాయి అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఏప్రిల్ నుంచి అసలు టైం స్టార్ట్ అవుతుందని చెప్పాలి. ఏప్రిల్ వరకు కూడా ఇన్సెక్యూరిటీ ఎక్కువగా ఉంటుంది, సిబ్లింగ్స్ పట్ల బాధ ఎక్కువగా ఉంటుంది, లేదా మీరు చేసే ప్రయాణాల్లో తలకాయ నొప్పులు ఎక్కువగా ఉంటాయి. మీకు ఏదైనా కాంట్రాక్ట్స్ కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఏదైనా చివరి దాకా వచ్చినట్లే వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది, లేదా వచ్చిన దానివల్ల తృప్తి ఉండదు. ఉదాహరణకు ఒక ఉద్యోగం వచ్చింది అనుకుంటా అన్న ఆ తృప్తి లేకుండా అక్కడంతా బాగుండదు. సో ఇదంతా ఏప్రిల్ వరకు జరుగుతుంది. ఒక ఒక సంవత్సర కాలం ఇలానే జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు దాంట్లోంచి పులి స్టాప్ పడుతుంది. వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. ఎందుకు బాగా ఉందని చెప్తున్నానంటే గురు భగవానుడు ఏప్రిల్ నుంచి మీ రాశిని పరిపూర్తిగా చూస్తున్నాడు. దానికి తోడు నేను కూడా ఉన్నానని శనీశ్వరుడు కూడా ఒకటేసారి చూస్తూ ఉన్నాడు. అక్కడ రాహు భగవానుడు కూడా మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. అంటే మూడు గ్రహాలు ఒకటేసారి చూడడం అంటే ఆల్రెడీ శనీశ్వరుడు రాహు భగవానుడు చూస్తూనే ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రాహు భగవానుడు చూస్తున్నాడు. శనేశ్వరుడు అయితే రెండు సంవత్సరాలు ఒక ఒక సంవత్సరంన్నర కాలంగా చూస్తున్నాడు. ఇప్పుడు గురు భగవానుడు చూడడం వల్ల ఏమవుతుందంటే ఇన్నాళ్ళు మీరు పడ్డ టెన్షన్కి, మీరు పడ్డ శ్రమకి ఆ చక్కటి టర్నింగ్ పాయింట్ ఆయన తీసుకొచ్చి పెడతారు. ఎప్పుడైనా శని గురువులు ఒక రాహు ఒక రాశి మీద దృష్టి పెడితే అక్కడ వాళ్ళకి ఒక మలుపు తిరుగుతుంది. ఈ మలుపు మంచి మలుపు తిరుగుతుంది. ఏ విషయంలో తిరుగుతుంది? ఆకస్మిక ధనలాభం కలగవచ్చు, లేదా మీరు ఏదైనా అనుకున్న పెండింగ్ పనులు ఏవైనా ఉంటే కనుక అవి మెటీరియలైజ్ అవ్వడానికి అవకాశం చక్కగా ఉంది. మీకు యంగర్ సిబ్లింగ్స్ నుంచి బాధ తగ్గుతుంది. మరియు మీకు మానసికంగా కూడా చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. సో నేను అన్నీ చేయగలను, అన్ని అన్ని విషయాల్లో సమర్థంగా నేను నిర్వర్తించగలుగుతాను అన్న ఆలోచన, అన్న థాట్ మిమ్మల్ని చాలా ప్రశాంతంగా ఉంచుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సప్తమ స్థానంలో గురు భగవానుడు సంచారము మీకు అత్యంత శుభ ఫలాన్ని ప్రసాదిస్తున్నాడు. ఎందుకంటే పరిపూర్తిగా ఆయన మీ రాశి మీద దృష్టి పెట్టాడు కాబట్టి ఏప్రిల్ నుంచి చాలా మంచి ఫలితాన్ని మీరు అందుకోవడానికి, అంటే ఇప్పుడు ఇది అర్థం మీకు అర్థమయ్యేట్టు చెప్పాలంటే ఒక ఒక ఇబ్బందితోటి మీరు బాధపడుతూ ఉంటే ఎవరైనా వచ్చి నీకు నేనున్నాను, ఈ బాధ నుంచి నువ్వు బయటపడిపోతావు అన్న భరోసా ఇచ్చి దానికి తగ్గట్టు మనకి అన్నీ చేస్తూ ఉంటే మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో అలాంటి ప్రశాంతతని ఈ సంవత్సరం గురు భగవానుడు మీకు ప్రశా ప్రసాదిస్తూ ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి మీకు అత్యుత్తమమైన సమయము, దైవ బలం బాగా ఉన్న సమయము, దైవ బలాన్ని మీరు చక్కగా తీసుకునే సమయము అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి. అలాగే మీకు లాభస్థానంలో కేతు భగవాన్ ఉన్నాడు. యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు ఆయన మీకు గోచార రీత్యా అయితే కొంచెం కత్తెరలు పెట్టాడు ఫైనాన్షియల్గా, కొన్ని రానియకుండా ఆపేసేసాడు. ఎందుకంటే అది ఆపడం మంచిది. ఎందుకు ఆపాడంటే ఆయనకి ఏదో కక్షని కాదు, ఆయన ఆపడానికి కారణం ఏంటంటే మీకు బాగా ఇవ్వడానికి. ఒకవేళ ఈ సమయంలో మీకు వచ్చినా కూడా ఆయన అడ్డు చెప్పకపోయి ఉంటే కనుక రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ లోపల మీకు ఫైనాన్షియల్గా ఆయన అడ్డు చెప్పకపోతే అవి వచ్చిన దానివల్ల మీకు సుఖ సౌఖ్యాలు ఉండవు. అరే ఇప్పుడు అనవసరంగా ఇది తీసుకున్నానేమో, ఇది ఇది రాకుండా ఉంటే బాగుండేదేమో అని అనుకుంటారు. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా మీకు ఏదైనా విడిగా ఏవైనా సంబంధించిన ఫైనాన్షియల్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ కావచ్చు, ఏదైనా సరే ఈ ఏప్రిల్ తర్వాత నుంచి ఆయన చక్కగా మీకు ప్రసాదిస్తున్నాడు. ఏప్రిల్ తర్వాత నుంచి ఎందుకు ఇస్తున్నాడంటే గురు భగవానుడు అక్కడ ఆయన మీద దృష్టి పెట్టాడు కాబట్టి చాలా మంచి ఫలితాలు ఈ సంవత్సరం వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి ప్రత్యేకించి ఫైనాన్షియల్గా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మీ ఎల్డర్ సిబ్లింగ్స్కి అంటే మీకు అక్కలు అన్నలు ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. లేదా మీరు అక్క అక్కయ్యగా భావించే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ జర్నీలో వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది మీ గోచార గ్రహస్థితుల రీత్యా. ఇది మీకు ఎందుకంటే గురు భగవానుడు ఇస్తున్న ప్రామిస్, అక్కడ కేతు భగవానుడి మీద ఆయన దృష్టి పెట్టడం, ఇక్కడ గణేష యోగం మీకు యాక్టివేట్ అవుతుంది. ఈ గణేష యోగం యాక్టివేట్ యాక్టివేషన్ అంటే గోచర రీత్యా యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఇది మీకు ఫైనాన్షియల్గా చాలా మంచి మార్పుల్ని తెచ్చిపెట్టబోతుంది మీ జీవితంలో. ఎంత మంచి మార్పులు అంటే ఇంతకు ముందు మీరు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు ఒక రకంగా ఉంటుంది, అక్కడి నుంచి అంటే మీకు సంతృప్తి అనిపిస్తుందండి. ఇప్పుడు మనకు వచ్చే డబ్బులు మనకు ఎప్పుడైనా సంతృప్తిని ఇవ్వాలి, అది డెఫినెట్గా మీరు చూసే తీరుతారు ఈ సంవత్సరము. అలానే ఒకవేళ కనుక మీరు వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టకపోయినా సరే మీకు కనుక కుజ మహాదశ మంగళుడి దశ కనుక ఇప్పుడు జరుగుతూ ఉంటే మీకు కూడా ఈ విషయం వర్తిస్తుంది. ఎందుకంటే వృశ్చిక రాశికి అధిపతి ఆయనే కాబట్టి వాళ్ళకి కూడా ఈ గణేష్ యోగం, కుజ మహాదశ జరిగే వాళ్ళకి కూడా గణేష్ యోగం వర్తిస్తుంది. గణేష్ యోగం చాలా మంచి యోగం అండి. ఫైనాన్షియల్గా ఇక్కడ మీకున్న గణేష్ యోగం ఫైనాన్షియల్ స్టెబిలిటీని, ఫైనాన్షియల్ బ్యాలెన్స్ని, ఫైనాన్షియల్గా ఆర్థికంగా మీకు సంతృప్తి మరియు మీకు ఆత్మవిశ్వాసము, ఈ రెండు అంటే నేను ఒక పది మందిని చూడగలను, చెందగలను, ఎవరిని అడగాల్సిన అవసరం నాకు అంటే అడగాల్సిన అవసరం భగవంతుడు నాకు ఇవ్వలేదు అన్న సంతృప్తి, అన్న ధైర్యము. అంటే చాలామంది డబ్బు ధైర్యాన్ని ఇస్తుంది అంటారు కదా, సో డెఫినెట్గా అది మీకు ఇప్పుడు చూస్తారండి మీ వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళు. అలాగే ఎవరికైనా కుజమహర్దశ జరుగుతూ ఉన్నా వాళ్ళు కూడా డెఫినెట్గా ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి అది చూసే తీరుతారు. ఇది దేవతలు చేస్తున్న ప్రామిస్ కాబట్టి దీన్ని మీరు యాక్టివేట్ చేసుకోవడానికి కూడా ఏ విధమైన ప్రయత్నాలు చేయక్కర్లా, అవి యాక్టివేట్ ఆటోమేటిక్గా టైం వచ్చినప్పుడు అవి అయిపోతాయి. మీకు చతుర్థ స్థానంలో శనీశ్వరుడు ఉంటూ అండ్ యాక్చువల్గా చెప్పాలంటే శశిమహాపురుష యోగాన్ని ఆయన మీకు ప్రసాదిస్తూ ఉన్నా మీ రాశి మీ లగ్నానికి ఆయన అనుకూలం కాదు కాబట్టి ఈ సంవత్సరం వరకు కొంచెం మీరు గృహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే, మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తుంటే అది మీకు ఆ ఫలితాలు బాగానే ఉంటాయి. ఒకవేళ మీ జన్మజాతకం సపోర్ట్ చేయకపోతే కనుక కొంచెం ఇబ్బందులు ఉంటాయి. సో అంటే ఇబ్బందులు అంటే మేబీ మీరు కొనుక్కోవడానికి మంచి ఇల్లు దొరకపోవచ్చు, మీ టేస్ట్కి తగ్గ ఇల్లు దొరకపోవచ్చు, మీకు నచ్చితే మీ ఇంట్లో వాళ్ళకి నచ్చదు, మీ ఇంట్లో వాళ్ళకి నచ్చితే మీకు నచ్చదు. సో ఒక చిన్న గొడవ వస్తుంది, ఎందుకు ఏమైంది ఇది ఇంటికి వంకే ఉందని వాళ్ళకి నచ్చితే వాళ్ళు అంటారు, మీకు నచ్చితే మీకు అంటారు. సో నాకు నచ్చింది కాబట్టి నీకు నచ్చలేదేమో అని ఇలా ఒకళ్ళనొకళ్ళు అనుకోవడమే సరిపోతుంది, ఇలాగన్నా ఉంటుంది. లేదా ఆ బిల్డరు మీకు ఇస్తానని చెప్పింది టక్కన మీ దగ్గర టోకెన్ అడ్వాన్స్ తీసేసుకుంటాడు, అంతా తీసేసుకుంటాడు, మీకు అంతా బాగా నచ్చి ఉంటుంది, మీ ఇంట్లో వాళ్ళకి నచ్చి ఉంటుంది. ఆ తర్వాత సడన్గా ఫ్లైట్ ఫిరాయిస్తాడు, మీ డబ్బులు మీకు ఇస్తా, కావాలంటే కొంచెం ఎక్కువ డబ్బులు వేసి ఇస్తాను, ఇది అనుకోకుండా మా వాళ్ళు అడిగారు, లేదా మాకు బాగా కావాల్సిన వాళ్ళు, లేదా ఇంకొకళ్ళు రిజర్వ్ చేసుకున్నారు అని చెప్పి మీరు రిజర్వ్ చేసుకున్న వాళ్ళు ఇంకొకరికి ఇచ్చే అవకాశం ఉంది. సో ఇలా ఏదైనా జరిగే అవకాశం ఉంది మీ జన్మజాతకంలో కొంచెం ఇది గృహానికి అనుకూలంగా లేకపోతే. అనుకూలంగా ఉంటే ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ కనుక మీరు వృశ్చిక రాశిలో పుట్టిన, వృశ్చిక లగ్నంలో పుట్టిన, మీరు కనుక జ్యేష్ఠ నక్షత్రం అయితే, జ్యేష్ఠ నక్షత్రంలో మీరు పుట్టి ఉంటే కనుక అప్పుడు మీకు గృహయోగానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కొంచెం ఈ చిన్న చిన్న టెన్షన్స్ అయితే ఉంటాయి, ఎందుకంటే ఆయన పరిపూర్తిగా మీకు గృహయోగాన్ని ఇస్తున్న మనశ్శాంతికి ఇవ్వడు శనేశ్వరుడు. కాబట్టి చిన్న చిన్న ఇవైతే మిస్అండర్స్టాండింగ్స్ అయితే ఉంటాయి. కాకపోతే మీరు అనుకున్న ప్రాపర్టీ అయితే మీ చేతికి రావడానికి అవకాశం చక్కగా ఉంటుంది.
కొంచెం పిల్లల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సంతానవతులు సంతానం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకు కూడా కొంచెం టఫ్గా, కొంచెం పరీక్షాకాలంగానే ఉంటుంది. అలాగే విద్యార్థిని విద్యార్థినులకి కొంచెం అంటే నిలకడ కుదురు ఉండదు. ఒక అంటే విద్యార్థిని ఒకవేళ మీరు వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన మీ పిల్లలు చదువుకుంటున్న వాళ్ళైతే కనుక అసలు కుదురుగా ఒక పట్టాను కూర్చొని చదువుకోరు, నిలకడ ఉండదు. అప్పటిదాకా శ్రద్ధగా చదువుకున్న పిల్లలైనా చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తారు. కాకపోతే ఇది తాత్కాలికం అని తెలుసుకోండి, ఇది అనుభవించాలి, దీనికి పరిహారం ఏం లేదు. ఎందుకంటే అంత పెద్ద మేజర్ కూడా కాదు కాబట్టి. మీరు వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టి మీరు విద్యార్థిని విద్యార్థినులు అయితే కనుక కొంచెం నిలకడగా చదువుకోలేరు, కాన్సన్ట్రేటెడ్గా చదువుకోలేరు. మీరు విదేశాలు వెళ్ళి చదువుకోవాలని ప్రయత్నిస్తే మటుకు డెఫినెట్గా చాలా మంచి సమయం అని చెప్పాలి. మనం ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి అందరికీ కూడా ఫైనాన్షియల్గా బాగుంది అని మనం తెలుసుకున్నాం కాబట్టి, ఫైనాన్షియల్గా బాగుందంటే ఉద్యోగస్తులకి బాగున్నట్లే, వ్యాపారస్తులకి బాగున్నట్లే కదండి. ఇవి ఈ సంవత్సరం వృశ్చి వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళ ఫలితాలు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.